మీ eluru Chandana brothers shopping మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana brothers shopping mall, main Bazar, eluru.
K Srinivas, Andhra Pradesh రైతు సంఘం eluru జిల్లా కార్యదర్శి. ఈరోజు eluru జిల్లాలో అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా రైతులు తీవ్ర నష్టాల్లో ఉన్నారు. ప్రధానంగా ఆక్వాకు సంబంధించి దిగుబడులు కాస్త ఆశాజనకంగా ఉంటున్నాయని చెప్పేసి రైతులు చెప్తున్నా సరే ఆచరణ ధరలు మాత్రం ఇవాళ రైతులకి కనీస ధరలు కూడా రావడం లేదు. పెట్టిన పెట్టుబడి కూడా రాక ఇవాళ రైతులు నష్టపోతూ ఉన్నారు. ఒక ఎకరా రొయ్యలకు సంబంధించిన సాగుకు సంబంధించి ఎకరానికి 50,000 రూపాయల పైగా ఇవాళ రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ రకంగా ఆక్వా రైతులు నష్టాల్లో, కష్టాల్లో, అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉన్నారు. ఇప్పటికే చాలామంది ఆక్వా పంటని సాగును వదిలేసి బయటికి వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా కనబడతా ఉంది. అయినా సరే ప్రభుత్వం ఆక్వా రైతులను ఆదుకుంటా అని చెప్పేసి మాటలు అయితే చెప్తున్నారు తప్ప ఆచరణలో ఆక్వా రైతులను ఆదుకునే చర్యలు మాత్రం ఉండే పరిస్థితి కనబడట్లేదు. గతంలో 100 కౌంటు రొయ్యలకు సంబంధించి 240 రూపాయలు ధర ఇస్తామని చెప్పేసి చెప్పారు. మరి అట్లాంటిది ఇవాళ ప్రజెంట్ మార్కెట్లో 100 కౌంటు రొయ్యల్ని 205 రూపాయలకి మాత్రమే కొనుగోలు చేస్తూ ఉన్నారు. 90 కౌంటుకు సంబంధించి 215 రూపాయలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అయితే గతంలో ప్రభుత్వం చెప్పిన ధర 250 రూపాయలు, 80 కౌంటుకు సంబంధించి 225 రూపాయలు ఇవాళ ప్రజెంట్ మార్కెట్లో ధర వస్తూ ఉన్నది. కానీ గతంలో ప్రభుత్వం చెప్పిన ధర 240 రూపాయలు. 50 కౌంటుకు సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ రైతుకు వస్తున్న ధర 290 రూపాయలు, కానీ ప్రభుత్వం 360 రూపాయలు ఇస్తామని చెప్పారు. అలాగే 30 కౌంటుకు సంబంధించి 500 రూపాయలు కనీస ధర ఇస్తామని చెప్పారు. కానీ ఇవాళ రైతులకి కనీస ధరలు రాక నష్టపోతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ పెట్టిన పెట్టుబడి అనుగుణంగా చూస్తే ఇవాళ రైతుకి వచ్చిన దిగుబడి ఆధారంగా కేవలం 2,05,000 రూపాయలు ధర వస్తూ ఉన్నది. అయితే ఎకరానికి సంబంధించి పెట్టుబడి చూస్తే 2,65,000 రూపాయల వరకు అవుతూ ఉన్నది. అయితే దాదాపు 60,000 రూపాయలు పైగా ఇవాళ రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం వైపు నుంచి కనీసమైన స్పందన కనబడట్లేదు. ఎకరానికి ఇవాళ మేత సంబంధించిన ఖర్చు చూస్తే గతంలో 65,000 రూపాయల నుంచి 75,000 రూపాయలు ఖర్చు అయితే ఇప్పుడు ఒక మేతకే 90,000 రూపాయల నుంచి 95,000 రూపాయలు ఖర్చు అవుతా ఉన్నది. మేత ఖర్చు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉన్నది. విద్యుత్ సబ్సిడీ రావడం లేదు. ఒకవైపు కూలీ ఖర్చులు కూడా పెరిగిపోయిన పరిస్థితి ఉంది. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా పెరిగిపోయిన పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ రొయ్యలు సాగు చేస్తున్న రైతులు ఇవాళ కష్టాల్లో కన్నీళ్ళు ఉన్న పరిస్థితి ఉన్నది. అయితే ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల వ్యాపారుల ఇష్టారాజ్యంగా మారింది, ఎగుమతిదారుల ఇష్టారాజ్యంగా మారింది. ఇవాళ రొయ్యల రైతులు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నా సరే పట్టించుకునే దిక్కు లేదు. కాబట్టి ఆక్వా రైతుల్ని ఇవాళ ఆదుకునే విధంగా ప్రభుత్వాల వైపు నుంచి చర్యలు ఉండాలి. ఏదైతే కనీస ధరలు ప్రకటించారో ఆ ధరల్ని అమలు చేసి కనీసం పెట్టిన పెట్టుబడులు సరే రైతుకు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఆ రకంగా చర్యలు తీసుకోకపోతే కనుక ఆక్వా రైతులు మరిన్ని నష్టాల్లో కూరుకుపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆక్వా రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఇవాళ ఎన్నికల నేపథ్యంలో అటు ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ ఇబ్బడి ముబ్బడిగా హామీలు అయితే ఇస్తున్నారు తప్ప వాళ్ళ ఆచరణలో మాత్రం ఆదుకునే పరిస్థితి కనబడట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుని ఆక్వా రైతులను అన్ని విధాలా ఆదుకునే వాళ్ళని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆక్వా రైతులకు కనీస ధరలు వచ్చే విధంగా ప్రభుత్వాల వైపు నుంచి చర్యలు లేకపోతే కనుక మేము ఆందోళన చేపడతామని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, eluru. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, eluru.